Janasena party P S C chairman Tenali నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్ కు తెనాలి ప్రజలందరూ ఎన్నికల్లో అండగా నిలిచి అఖండ మెజార్టీతో గెలిపించాలని రాధారంగ మిత్ర మండలి రాష్ట్ర అధ్యక్షులు ధర్మారావు పేర్కొన్నారు. Janasena party P S C chairman Tenali నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్ కు తెనాలి ప్రజలందరూ ఎన్నికలలో అండగా నిలిచి అఖండ మెజార్టీతో గెలిపించాలని రాధారంగ మిత్రమండలి రాష్ట్ర అధ్యక్షులు ధర్మారావు పేర్కొన్నారు. మనోహర్ గెలుపును ఆకాంక్షిస్తూ ఆయన శుక్రవారం నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అనంతరం తెనాలి జనసేన పార్టీ కార్యాలయంలో ఆయన మనోహర్ను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సిట్టింగ్ శాసనసభ్యులకు నియోజకవర్గం అభివృద్ధి పట్ల శ్రద్ధ లేదన్నారు. తెనాలి నియోజకవర్గంను అభివృద్ధి పథంలో తీసుకెళ్లిన నాయకుడు మనోహర్ అని పేర్కొన్నారు. మే పదమూడవ తేదీ జరిగే ఎన్నికల్లో పిఠాపురంలో పవన్ కళ్యాణ్, తెనాలిలో నాదెండ్ల మనోహర్ గెలుపు ఖాయమని ధర్మారావు పేర్కొన్నారు. కార్యక్రమంలో పలువురు జనసేన నాయకులు, రాధారంగ మిత్రమండలి సభ్యులు పాల్గొన్నారు.
నా పేరు బుల్లెట్ ధర్మారావు. నేను వంగవీటి మోహన్ రంగా గారి అనుచరుణ్ణి, రాధారంగా మిత్రమండలి రాష్ట్ర అధ్యక్షుడిని. నేను మచిలీపట్నం అండి. గత ఐదు రోజులుగా నేను పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి ప్రచారం నిర్వహించి వచ్చాను. నాదెళ్ల మనోహర్ గారు సౌమ్యుడు, చాలా అందరికీ కలుపుకునే వ్యక్తి. అలాంటి నాదెళ్ల మనోహర్ గారికి కూడా ఈ రోజు నుంచి రెండు రోజులు నేను ఈ తెనాలిలో కూడా రాధారంగ మిత్రుల ఆధ్వర్యంలో ఆయన ప్రచారం చేయడానికి వచ్చాను. గతంలో చేసిన ఎమ్మెల్యే అభివృద్ధి అనేది ఏంటో ఏంటో ఆయనకి తెలీదు, అభివృద్ధిలో శూన్యం. మరి గతంలో చూసుకుంటే నాదెళ్ల మనోహర్ గారు అభివృద్ధిలో ముందంజలో ఉండి ఏ ఊరు వెళ్ళినా ఆ ఊర్లో బ్రహ్మరథం పడుతున్నారు ఆయనకి. మచిలీపట్నంలో జనసేన ఆత్మీయ సమావేశాన్ని నాలుగు రోజుల ముందు కీర్తి చేసిన వంగవీటి మోహన్ రంగా గారికి నాదెండ్ల మనోహర్ గారితో దండించిన ఏకైక అదృష్టవంతుడు ఈ బుల్లెట్ ధర్మ. మరి పవన్ కళ్యాణ్ గారికి నేను అత్యంత ఆప్తుడిగా, ఒక నమ్మకస్తుడిగా మరి పిఠాపురం వెళితే అస్సలు బ్రహ్మరథం పడుతున్నారు. అసెంబ్లీ గేటు బద్దలు కొడటానికి అక్కడ పవన్ కళ్యాణ్ గారు ఉంటే ఇక్కడ నాదెండ్ల మనోహర్ గారు రెండో వ్యక్తిగా సిద్ధంగా ఉన్నారు. ఆ రోజున అర్జునుడికి కృష్ణుడు ఏ విధంగా రథసారథిగా ఉన్నారో ఇవాళ పవన్ కళ్యాణ్ గారికి మన నాదెండ్ల మనోహర్ గారు అదే రీతిలో రథసారథిగా ఉండి ఈ యొక్క జనసేన పార్టీని నడిపిస్తున్న ఏకైక వ్యక్తి మన నాదెండ్ల మనోహర్ గారు. కాబట్టి ఒక్కటే ముక్తఖండంతో నేను జనసేన తరపున కానీ రాధారంగ మిత్రులు రంగా గారి అభిమానుల్ని ఒకటే ముక్తఖండంతో కోరుతున్నాను. ఈ యొక్క తెనాలి నియోజకవర్గంలో ఇట్లా అభివృద్ధి చేయాలంటే ముందంజలో ఉన్న నాదెండ్ల మనోహర్ గారి పట్టం కట్టండి. అభివృద్ధి అంటే ఏంటో ఆయన చేసి చూపిస్తారు. దొంగ మాటలు, కళ్ళబోలి మాటలు, అనేక రకాల మోసపూరిత మాటలు చెప్పే శివకుమార్ మాటలు ఎవరు కూడా నమ్మటానికి ఇక్కడ తెనాలి ప్రజలు సిద్ధంగా లేరు.